Hi hello namaste, welcome back to our channel Mani vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అయితే పునుగులు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అదే అండి, మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు బండి పైన కొనుక్కొని తింటూ ఉంటాం కదా, ఒక ప్లేట్కి ఒక 10 8 ఇస్తారు. సో ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది కదా అవి తిన్నప్పుడు. సో అలాంటివి మనం కడుపు నిండా ఇంట్లోనే చేసుకొని తినాలి అంటే ఇప్పుడైతే నేను చూపించే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఎంత ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చో చూపిస్తాను అనమాట. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇడ్లీ పిండి తీసుకున్నాను అనమాట నేను. అంటే ఒకరోజు ఇడ్లీ చేసేసిన తర్వాత మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, ఆ పిండి అయినా తీసుకోవచ్చు. లేదంటే మీరు ఫ్రెష్గా పునుగుల కోసం రెడీ చేసుకుంటే మనం ఎట్లా ఇడ్లీకి రెడీ చేసుకుంటాం కదా, మినపప్పు నానబెట్టి రవ్వ వేసేసుకుంటాం కదా, సేమ్ అట్లాగే అయితే పిండి రెడీ చేసుకోవాలి. ఇక్కడ నాకు ముందు రోజు మిగిలింది, నేను అదే పిండితో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక 2 స్పూన్ల గోధుమ పిండి అయితే కలిపిన అనమాట. గోధుమ పిండియే, మైదా పిండి అవన్నీ ఏం కావు. గోధుమ పిండి, పట్టించిన గోధుమ పిండితో దీంతో కూడా మనం పునుగులు అయితే వేసుకోవచ్చు అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సేమ్ వాటిలాగానే ఉంటుంది. చాలామంది మైదా పిండి వేస్తూ ఉంటారు కదా, సో మైదా ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. సో పిండి కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. అంటే ఎక్కడ కూడా ఉండలు లేకుండా అయితే నీట్గా కలిపేసుకోవాలన్నమాట పిండిని అయితే. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే నీట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ వేడయిందా లేదా అనేసి చిన్న బోండా అయితే ఒకటి వేసిన అనమాట. మీరు ఇంతకుముందు నా వీడియోస్ చూసినట్టయితే అందరికీ అర్థమవుతుంది. ఏది చేసినా కూడా చిన్నదైతే ఒకటి వేసేసి అది ఫ్రై అయిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టేస్తాను. సో ఈ విధంగా చేయడం వల్ల మంచిదే అనమాట. అంటే కొంతమందికి ఆయిల్లో వేసినప్పుడు బోండాలు కానీ అవి ఇట్లా పేలుతూ ఉంటాయి కదా, అలాంటివి జరగకుండా ఉంటాయని అయితే నేను నమ్ముతాను అనమాట. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది, చిన్న చిన్న బోండాలాగా అయితే వేసుకోవాలన్నమాట. సో ఎక్కువ పిండి తీసుకోకుండా కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం పిండి కలుపుకున్న గిన్నె ఉంది కదా, దానికి కార్నర్కి ఇట్లా రాసుకొని తీసుకున్నట్టయితే బోండాలు అనేవి నీట్గా వస్తాయి అనమాట. రౌండ్గా తోకలేం రాకుండా వస్తాయి. సో మీరు ఈసారి వేసినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు అర్థమైపోయింది కదా, రౌండ్గా వచ్చినాయి అనమాట. అంటే ఇట్లా చిన్నగా తోకల్లాగా అట్లా ఏం రాలేవు కాబట్టి నీట్గా వస్తాయి అనమాట. మరీ ఎక్కువ పెద్దగా వేసుకోవద్దు, ఎక్కువ పెద్దగా వేస్తే మనం ఆయిల్లో వేసిన తర్వాత ఇంకా కొంచెం ఉబ్బుతాయి అనమాట. కాబట్టి చిన్న చిన్నగా వేసుకుంటే నీట్గా వస్తాయి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ విధంగా అయితే వచ్చినాయి. నేను ఫస్ట్ స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని బోండాలు అయితే వేసుకున్నాను. తర్వాత వాటంతటా అవి పైకి వచ్చే వరకు అయితే మనం ఏం కదపకూడదు. కొంచెం ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి వేసిన వెంబటే ఒక 2 నిమిషాలకి అట్లా పైకి వచ్చేస్తాయి. అవి పైకి వచ్చినాక కిందికి పైకి కలుపుకుంటూ అయితే డార్క్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే అందరికీ తెలిసి ఉంటుంది కదా, బోండాలు అనేది ఏ కలర్లో ఉంటాయి ఆ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక నేను ఇది తీస్తున్నాను, ఇవైతే రెడీ అయిపోయినాయి అనమాట. మనకి ఆయిల్లో ఉన్నప్పుడు కొంచెం వైట్గా అనిపిస్తున్నాయి కదా, సో బయటకు తీసినాకైతే మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను నేను. ఇక్కడైతే నేను ఫస్ట్ వాయి వేసేసి అది తీసేసుకున్నాను. మిగిలిన పిండి కూడా అదే విధంగా వేసుకుంటున్నాను అనమాట. ఇట్లా చిన్న చిన్నగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొంటే ఒకటి రెండు తినంగానే మళ్ళీ మళ్ళీ ఎక్కువ డబ్బులు పెట్టలేము కాబట్టి ఈ విధంగా ఇంట్లో చేసుకుంటే మనం కడుపు నిండా తినొచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఒకవేళ తెలిసిన వాళ్ళు కూడా ఇంకా వేరే విధంగా ఏమన్నా చేస్తారా అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలియని విషయాలు కూడా నేను తెలుసుకుంటాను కదా. సో చూసినారు కదా, ఇది సెకండ్ వాయి వచ్చేసి ఇది కూడా హాఫ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో మనం ఎప్పుడు వేసుకున్నా ఫస్ట్ స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం వాటంతటా అవి పైకి వచ్చిన తర్వాత అయితే కొంచెం పెద్దగా చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏంది పెద్దగా చేసేది అనుకోకండి, అదే స్టవ్ అనమాట. సో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దీంట్లో మీరు కావాలనుకుంటే సన్నగా కట్ చేసిన ఆనియను, అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మేము కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే నేనైతే ఇక్కడ ఏం వేయలే అనమాట. కాకపోతే పిల్లలు ఉంటే అయితే తినరు కదా కారం అనేది, ఆ విధంగా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇట్లా ప్లెయిన్గా పల్లీ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే మనం ఇంట్లోనే చేసుకున్న పునుగులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఆయిల్ కూడా ఏం పీల్చదు అనమాట, ఆయిల్ కూడా తక్కువనే పడుతుంది, ఎక్కువైతే పీల్చదు. అంటే మీరు వంట సోడా అలాంటివి ఎక్కువ వేసుకుంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది కావచ్చు. నేనైతే ఇక్కడ వంట సోడా అయితే అస్సలు వాడలేదు, సాల్ట్ వేసినాను అంతే. చూస్తున్నారు కదా, లోపల కూడా ఈ విధంగా క్రిస్పీగా వస్తాయి అనమాట. బయట క్రిస్పీగా లోపల మెత్తగా అయితే ఉంటాయి అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.